హాయ్, నేను శ్రీదేవి. Goruchikkudu curry ఇది చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం హాఫ్ కేజీ గోరుచిక్కుడు, ఆనియన్స్ రెండు, మిర్చి, టమాటో కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో పెద్ద స్పూన్తో ఆయిల్ మూడు స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్ కూడా వేసి ఫ్రై చేయాలి. కట్ చేసిన పచ్చిమిర్చి కూడా అందులోనే వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత చూసి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇందులోనే కట్ చేసిన టమాటో కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసిన గోరుచిక్కుడు కూడా వేసి బాగా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. పచ్చి ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. దీనిలోకి పేస్టు, మసాలా పేస్టు రెడీ చేసుకోవాలి. గార్లిక్, మిర్చి పౌడరు, వేయించిన పల్లీలు, సాల్టు ఇవి వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ పొడిని ఈ గోరుచిక్కుళ్ళో వేసి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి వన్ విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మరీ ఎక్కువ అవసరం లేదు వాటరు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి మరలా స్టవ్ మీద పెట్టుకొని అందులో వాటర్ ఏమన్నా ఉన్నట్లయితే దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. పచ్చి కొబ్బరి పేస్టు, కొబ్బరిని ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఈ కొబ్బరి పాలు ఈ గోరుచిక్కుడు కర్రీలో వేసుకోవాలి. దీనివలన టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ గ్రేవీ కర్రీ లాగా బాగుంటుంది. ఇది రైస్కి కానీ చపాతీకి కానీ ఈ కూర, ఈ గోరుచిక్కుడు కర్రీ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పల్లీలు, పచ్చి కొబ్బరి పాలు ఇవన్నీ వేయటం వల్ల ఈ కూరకి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఈ కూర చాలా వరకు రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని రైసు చపాతీకి ఈ కర్రీ Goruchikkudu curry వేసుకోవచ్చు. Goruchikkudu curry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.